సిద్దిపేట జిల్లా సిద్దిపేట బ్లాక్ ఆఫీస్ చౌరస్తాలో దారుణం. తన ఆటో కాకుండా వేరే ఆటోలో ఎక్కిందని ఆటోని ఢీకొట్టిన డ్రైవర్. వేరే ఆటోలో ఉన్న యువతికి తీవ్ర గాయాలు, ఆసుపత్రికి తరలింపు.
9కి 9 అక్కడ సిద్దిపేట బస్ స్టాండ్లో ఉన్నాం. ఆటోల కోసమని మేము అక్కడ వెయిట్ చేస్తున్నాం. ప్యాసింజర్స్ ఆటోస్ వేరే ఉంటాయి, ఇక పొన్నాల ఆటోస్ వేరే ఉంటాయి. అంకుల్ పొన్నాల ఆటో అంకులే. మేము ఎప్పటికీ అదే ఆటోలో వెళ్తూ ఉంటాం. ఇక అతను అక్కడికి బస్ స్టాండ్కి వచ్చి డైరెక్ట్గా మేము అక్కడ ఎక్కినాం. వేరే వాళ్ళందరూ ఆటో అంకుల్ వాళ్ళు వచ్చి ఆ అంకుల్తో గొడవ పడుతున్నారు, నువ్వు 10 రూపీస్కి ఎట్లా తీసుకెళ్తావని. కీ తీసుకున్నారు, ఊకనే కొట్టనికి ట్రై చేసిర్రు. ఇక మేమందరం దిగిపోయినాం, మాకు అసలు ఆటో వద్దు, మేము బస్సులో వెళ్తామని. ఇక ముందుకు పొన్నాల స్టాప్ ఉంటుంది, ఆటో దగ్గరికి వెళ్ళి మళ్ళీ అంకుల్ వస్తే మేము అక్కడ నిల్చున్నాం. ఆటో ఎక్కేసి మేము నార్మల్గానే వెళ్తున్నాం, మాదంతా స్పీడ్ ఏం లేదు ఆటో. వచ్చే ఆటో స్పీడ్గా వచ్చి తన్ని గుద్దింది. గుద్దేసి తను స్పీడ్గానే వెళ్ళిపోయాడు. ఆటోలో ఒక్క మనిషి కూడా లేదు. అతనే కావచ్చు, మేబీ చెప్పలేము, ఎందుకంటే అక్కడ పెద్ద వార్ లెక్క అయింది. చాలా మంది ఆటో వాళ్ళు వచ్చేసిర్రు. అక్కడ ఒక అంకుల్ వచ్చి కూడా ఆపిండు. తను ఆపకపోతే ఇంకెక్కువనే గొడవ అయ్యేది కావచ్చు.
ఆటోలో
ఫ్రంట్ సైడ్ రైట్ సైడ్లో కూర్చుంది.
ఏరియా పట్టి మీద
కాదు, సీట్లోనే కూర్చుంది.
సీట్లో ఫ్రంట్ సైడ్.
తనకు ప్లేస్ ఉంది, తను జాగ్రత్తగానే కూర్చుంది. ఆటో తనకు తగిలింది, ఆటో తగిలింది.
ఆమెకు తగిలింది ఆటో? ఆమెకు తగిలింది, కింద పడిపోయింది.
కింద పడిపోయింది తను.
ఓకే.
మాది పొన్నాల సార్. పాత బస్ స్టాండ్ కాడ నర్సింగ్ హాస్టల్లో ఎక్కారు. ఎక్కితే ఆడ 20-30 మంది నా బండికి అటాచ్ అయ్యారు. నువ్వు 10 రూపాయలకి ఎట్లా పోతావు అంటే, 10 రూపాయలకి ఎందుకు పోతా, నేను 20 రూపాయలు నాకు ఇస్తారని నేను అన్నా. లేదు లేదు, నువ్వు 10 రూపాయలకి పోతావు అని చెప్పి అట్లా గొడవ పడుతుంటే ఆడ ట్రాఫిక్ కానిస్టేబుల్ కూడా వచ్చాడు. ట్రాఫిక్ కానిస్టేబుల్ వచ్చి నువ్వు బండి పోనీ వెళ్ళిపోయి అంటే వాళ్ళని దించేసిన. వాళ్ళని దించేసి ఆ రెస్ట్ హౌస్ కాడ మా లైన్ బండి ఉంటుంది, మాడిపల్లి వచ్చే తెలంగాణలో మాది ఒక పొన్నాలది ఉంటుంది. ఆడికి వచ్చినాక ఒక 5-6 మందే ఆ బండిలో వచ్చిన వాళ్ళు. ఆడ ఎక్కించుకొని పాత కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయినాక వేరే బండి వాడు వాడిని బండి నంబరు వాడిని అబ్జర్వ్ చేయకుండా అయిపోయినా ఆడ లొల్లి పెట్టుకున్న వాస్తవానికి లొల్లి పెట్టుకున్నారు. అందులో ఎవరో ఒకరు ఉంటారు. బండి కట్టుకొట్టి నా అద్దం కొంచెం బెండ్ అయిపోయింది, అది విరిగింది. బండి కట్టుకొట్టి అమ్మాయి పడిపోయింది.